Chapter రెండు. రెండవ శ్రమ. హెర్క్యులస్ భయంకరమైన హైడ్రాను ఎలా నాశనం చేశాడు? హెర్క్యులస్ స్వర్గానికి ఎక్కే ముందు ఒక భయంకరమైన రాక్షసుడిని చంపి లెర్నియన్ హైడ్రాను తెగకు చేర్చాడని ప్రతి పాఠశాల విద్యార్థికి తెలుసు. ఈ హైడ్రా ఇప్పుడు సంతోషంగా అంతరించిపోయిన జాతికి చెందిన ఒక భారీ సరీసృపం. అత్యంత శ్రద్ధగల ప్రకృతి శాస్త్రవేత్తల పరిశోధనలు ఒకటి కంటే ఎక్కువ తలలు కలిగిన సర్పెంటైన్ లేదా బల్లి తెగను కనుగొనడంలో విఫలమయ్యాయి. అయినప్పటికీ నేడు కెంటుకీలో డైసెఫాలస్ మొసలి కనుగొనవచ్చు. కానీ మరింత మితమైన గణన ప్రకారం హైడ్రాకు ఏడు తలలు ఉన్నాయి. మరొక కథనం ప్రకారం దానికి యాభై తలలు ఉన్నాయి. మూడవది ఇతర రెండింటిలో ఒకదాని వలె వంద కలిగి ఉంది. ఈ తలలలో ఒకటి నరికివేయబడిన తర్వాత దాని స్థానంలో మరో రెండు మొలకెత్తాయి. మరియు వీరుల చేతులు తరచుగా శిరచ్ఛేదం చేయబడినందున మొదట ఏడు తలలు కలిగిన జీవి చివరికి వంద తలలను పొందింది. పైన పేర్కొన్న వాస్తవాల నుండి మరియు లెర్నియన్ హైడ్రా చాలా విషపూరితమైన మరియు ప్రాణాంతకమైన కీటకం, అందువల్ల దాని పొరుగువారికి చాలా అసహ్యంగా మారింది. దాని సహజ చరిత్ర మనకు తెలుసు. అయితే అది ఎకిడ్నా సంతానం, she dragon లేదా గ్రిఫిన్, దుష్టసూత్రం టైఫాన్ నుండి వచ్చిందని మనం చదువుతాము. ఇది ఒక ముఖ్యమైన విషయానికి మరియు పాఠకుడు దానిని గుర్తుంచుకుంటాడని ఆశిస్తున్నాము. ఇప్పుడు లెర్నియన్ హైడ్రా ఒక రకమైన ఆత్మను కలిగి ఉన్నట్లు అనిపిస్తుంది. దానిని మన హీరో నాశనం చేయలేకపోయాడు. ఈ ఆత్మ దీర్ఘ బదిలీలకు గురైంది. వివిధ తోడేళ్లు, హైనాలు, సొరచేపలు, మొసళ్ళు, గిలక్కాయలు, పాములు మరియు బోవా కాన్స్ట్రిక్టర్ల శరీరాలలో వరుసగా నివసిస్తుంది. చివరికి అది మళ్లీ దాని అసలు ఇంటిలాంటి చట్రాన్ని యానిమేట్ చేసింది. ఇది మరిన్ని వివరాలు మనకు ఇచ్చినప్పుడు మరింత పూర్తిగా వివరించబడుతుంది. ఈ ఆధునిక హైడ్రా ఒక భారీ రాక్షసుడు, రెక్కలుగల పాము లాంటి శరీరం మరియు పెద్ద మరియు శక్తివంతమైన పంజాలు లేదా టాలన్లు. అది ఒకసారి వేటాడినప్పుడల్లా దానిని ఎలా వదులుకోవాలో తెలియదు. దీనికి దాదాపు లెక్కలేనన్ని తలలు ఉన్నాయి. అవి రోజురోజుకూ పెరుగుతూనే ఉన్నాయి. ఈ తలలు మనుషుల తలలలాగా ఉన్నాయి మరియు వాటిపై గుర్రపు వెంట్రుకల విగ్గుల వలె బూడిద రంగు విగ్గులు ఉన్నాయి. విగ్గులలో కొన్ని చిన్నగా మరియు దగ్గరగా కత్తిరించబడ్డాయి. కొన్ని వైపులా మరియు వెనుక భాగంలో గట్టి కర్ల్స్ ఉన్నాయి మరియు కొన్నింటికి ఆధారపడిన తోకలు ఉన్నాయి. వీటిని పిగ్టెయిల్స్ అని పిలుస్తారు. మరికొన్ని పొడవుగా మరియు ప్రవహించేవి, పొగాకు పైపు గిన్నె నుండి పైకి లేచినట్లుగా పెద్ద విలాసవంతమైన కర్ల్స్ ఉన్నాయి. ప్రతి తల నోటిలో పాముల వంటి కోరలు, అలాగే రెండు నాలుకలు ఉన్నాయి. ఈ నాలుకలకు పాము ముందు చెప్పినట్లుగా మాట్లాడే శక్తి ఉంది, అంటే ఒప్పించడం మరియు మోసగించడం.
మరియు ఈ ప్రయోజనాలను వారు ఇప్పుడు ప్రపంచానికి కోల్పోయిన రెండు కళల ద్వారా సాధించారు. కానీ దీని పునరుజ్జీవనాన్ని కోరుకోవడం కష్టం, సోఫిస్ట్రీ మరియు హం పక్. సోఫిస్ట్రీ ద్వారా వారు హం పక్ ద్వారా వారి శ్రోతల వ్యతిరేక ప్రయోజనాలకు జ్ఞానాన్ని జోడించారు. అంతేకాకుండా, ఈ నాలుకలకు మరొక శక్తి ఉంది, దానిని వారు తరచుగా ఉపయోగించారు. అది అతిశయోక్తి, గందరగోళం మరియు భయపెట్టడం. అయితే, చాలా జిడ్డుగా మరియు జిడ్డుగా ఉండటం వలన, వారు ముఖస్తుతి చేయడంలో మరియు సందర్భోచితంగా న్యాయంగా మాట్లాడటంలో చాలా నైపుణ్యం కలిగి ఉన్నారు. ఈ హైడ్రాల నాలుకలలో కొన్ని ఒక పదంతో చంపే అధికారాన్ని కలిగి ఉన్నాయి. వారు నివసించిన తలలు పెద్ద గిరజాల విగ్గులను కలిగి ఉన్నాయి, మరియు వారు వాటిని అంత ప్రాణాంతకమైన రీతిలో ఉపయోగించబోతున్నప్పుడు. ఆ పెద్ద విగ్గు చుట్టూ నల్లటి వెల్వెట్ టోపీ ఉంది, చూడటానికి చాలా భయంకరంగా ఉంది. హైడ్రాల తలలపై విగ్గులు లేని తలలు చాలా తక్కువ కాదు. వాటి ముఖాలు నక్కల ముఖాలలా ఉన్నాయి, చాలా చాకచక్యంగా మరియు చాకచక్యంగా ఉన్నాయి. సమకాలీన రచయితలు వారికి ఆరు మరియు ఎనిమిది పెన్నీల ముఖం ఉందని చెబుతారు. ఈ పదబంధం నేడు కొంత అస్పష్టంగా ఉంది. ఈ రాక్షసుడు కలిగించే అల్లరి మరియు అల్లరి. వారు వారి కాలంలో చాలా చెడ్డవారు. వారి చెడు స్వభావం ఏమిటంటే, వారికి ఆహారం పెట్టే, వాటిని నింపే మరియు వారి మామ చెత్తకు నీళ్లు పోయడానికి సహాయం చేసే ఎవరి చేతుల్లోనైనా వారు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండే సాధనం. వారు బహుమతి కోసం ఎవరినైనా, ఎవరినైనా వారి ఆహారంలోకి అనుమతించేవారు. ఒక ధనవంతుడు తన చిన్న ర్యాంకుల నుండి ఒక పేదవాడిని బహిష్కరించాలనుకుంటే, ఈ హైడ్రాను బంగారం లంచం కోసం నియమించి, బహుమతి ప్రకారం విడుదల చేసి, ఒకటి, రెండు లేదా అంతకంటే ఎక్కువ నోటితో పేదవారిపై మొరిగేది, అది చివరికి అతన్ని తన ఆవరణ నుండి బయటకు పంపే వరకు. వివాహ హామీపై పదవీ విరమణ చేసిన వృద్ధుడిని రహస్యంగా మోహింపజేసిన కిరాయి సైనికుడు ఉన్నాడా? హైడ్రా, అరుస్తూ, అరుస్తూ, అబద్ధం చెబుతూ, అసహ్యకరమైన ఒప్పందాన్ని నెరవేర్చనందుకు వృద్ధుడి తలపై వెయ్యి గినియాలు వసూలు చేయడానికి అతని సేవలోకి ప్రవేశించింది. ఒక వితంతువు లేదా అనాథ ఆమె హక్కులను కోల్పోవాలా? ఒక ధనవంతుడి ఆదేశం ప్రకారం, హైడ్రాకు లింక్స్ లాంటి కళ్ళు ఇవ్వబడ్డాయి. ఇవి పనులు మరియు నివాసాలలో లోపాలను గుర్తించడానికి మరియు పేద జీవులను బిచ్చగాళ్లుగా మార్చడానికి ఉపయోగించబడ్డాయి. తన తండ్రి తలను నరికివేసిన దుష్టుడిని సమాజానికి బహిరంగంగా ప్రదర్శించాలా? ఆ పని చేయడానికి హైడ్రా డబ్బు చెల్లించాల్సి వచ్చింది మరియు నేరస్తుడికి నాలుగు అక్షరాల పేరు ఉందని కనుగొన్న తర్వాత, దానిని ఐదు అక్షరాలలో వ్రాయవలసి వచ్చింది. తమను తాము స్వర్గం అని పిలిచే హైడ్రా నాయకులు, ఖైదీ యొక్క నిర్దోషిత్వంపై తమ నమ్మకాన్ని ధృవీకరించడానికి ఇష్టపడలేదు.
అతను ఎల్లప్పుడూ దోషి అని వారికి బాగా తెలుసు. ఈ హైడ్రాకు ఇష్టమైన ప్రదేశం ఒక నిర్దిష్ట గుహ ఉంది. అక్కడ అతనికి ఉన్న అన్ని తలలలో అత్యంత నీచమైన మరియు దుష్టుడిని చూపించడం ఆచారం. ఈ తలలు ఇతరులకన్నా చాలా క్రూరంగా ఉన్నాయి, ముఖ్యంగా ఒకదానికొకటి వ్యతిరేకంగా. ఈ గుహకు ఓల్డ్ బెయిలీ పేరు ఉంది. కానీ హైడ్రా పైన పేర్కొన్న వాటి కంటే చాలా లోతైన మరియు రక్తపాతమైన చర్యలకు పాల్పడింది. ఇది లెక్కలేనన్ని హృదయాలను విచ్ఛిన్నం చేయడమే కాకుండా, లెక్కలేనన్ని బాధితులను పిచ్చివాళ్లను చేసింది. అది గొంతు కోసి, శిరచ్ఛేదం చేసి, నలిగి, కాల్చి, సజీవంగా విరిగి, మరియు ఇతర దీర్ఘకాలిక హింసలతో నాశనం చేయబడింది. లెక్కలేనన్ని దురదృష్టకర వ్యక్తులు, కొంతమంది పూర్తిగా అమాయకులు, మరియు చెప్పలేనంతగా పాపం చేసిన కొద్దిమంది తప్ప అందరూ. ఈ హైడ్రాను చట్టం అని పిలుస్తారు. ఇది చెడు యొక్క ఆవశ్యకత యొక్క సంతానం. ఇక్కడ మరియు ఇప్పుడు ఒక రాక్షసుడిని అన్ని వేగంతో నాశనం చేయాలి. కానీ ఎలా? హెర్క్యులస్ దాని అనేక తలలను శాశ్వతంగా నరికివేయగలడు, ఎందుకంటే దాని నమూనా విషయంలో ఒకటి నలిగిపోయిన వెంటనే ఇతరులు తక్షణమే మాయాజాలం ద్వారా కాల్చి దానిని భర్తీ చేయడానికి ఎగిరిపోయారు. అంతేకాకుండా జనాభా వేర్వేరు సమయాల్లో ఈ హైడ్రాను దుమ్ములోకి తొక్కిందని అతనికి తెలుసు. కానీ పూర్తిగా నాశనం అయిన తర్వాత దాని తెగిపోయిన అవయవాలు తిరిగి వస్తాయి మరియు అది త్వరలోనే దాని పూర్వపు స్వభావం కంటే ఎక్కువ శక్తితో పునరుజ్జీవింపబడుతుంది. నేరం ఉన్నంత కాలం అది అనివార్యమైన చెడు అని అతను మరింత గ్రహించాడు. కాబట్టి హెర్క్యులస్ తన గద్దను, మిల్క్మాల్లోని గద్దను కాకుండా, సామాజిక కోణంలో ఒక సంస్కరణవాద గద్దగా ఉపయోగించి ఆ రాక్షసుడిని ఓడించలేడో లేదో చూడాలని నిర్ణయించుకున్నాడు. కానీ మొదట అతను తన తప్పు చేయని విల్లు నుండి కొన్ని బాణాలను ఆ రాక్షసుడిపైకి ప్రయోగించాడు. దానిని అతను వికలాంగుడిని చేసి బలహీనపరిచాడు మరియు అవి అతని తలపై కొట్టాయి. ఈ బాణాలకు నల్లని సిరాపిత్తం పూయబడింది మరియు వాటిపై గాయాలతో పూయబడింది. అవి అతన్ని తీవ్రంగా బాధించాయి. విధి రాతపూర్వక అక్షరాల రూపంలో ఉంది. పాత్రలు పదాలను ఏర్పరుస్తాయి మరియు పదాలు వాక్యాలలో బాణాల కత్తిపోట్లు. హెర్క్యులస్ బాణాలపై చెప్పాల్సిన అనేక విషయాలు చెక్కబడ్డాయి. వాటిపై అద్దెకు తీసుకున్న అబద్ధాలకోరు అంటే వాదించడానికి మరియు ఉద్దేశపూర్వకంగా మోసం చేయడానికి వాక్చాతుర్యాన్ని ఉపయోగించేవాడు అని వ్రాయబడింది. మోసగాడు మరియు మోసగాడి సంకల్పానికి సాధనం ఒక దుష్టుడు. చట్టపరమైన జేబు దొంగ అంటే తనకు పెద్ద మొత్తంలో డబ్బు సంపాదించడానికి సాంకేతిక కుతంత్రం ద్వారా ఆస్తి కోసం దావా వేసేవాడు. హంతకుడు విగ్ మరియు గౌను ధరించినా లేదా స్మోక్ ఫ్రాక్ మరియు చీలమండ జాక్స్ ధరించినా వాస్తవం తర్వాత అనుబంధంగా ఉండటం.
ఈ విధంగా అభిషేకించబడిన బాణాలు గృహ సత్యాలను కలిగి ఉంటాయని మరియు అద్భుతమైన పనులు చేస్తాయని చెప్పబడింది. హైడ్రా శరీరంలో ఉరిశిక్ష. కొన్ని బాణాలకు వ్యతిరేక ప్రభావంతో ఇతిహాసాలు ఉన్నాయి. ఉదాహరణకు, పేదలను అణచివేసేవారి కిరాయి సైనికుడు ధన్యుడు. సత్యానికి ప్రమాణం చేయమని సాక్షిని గందరగోళపరచడం మరియు అంతరాయం కలిగించడం నిజాయితీగల విషయానికి. తప్పుడు ప్రకటనలు చేయడం మరియు వాస్తవాలను తప్పుగా సూచించడం చాలా సరైనది మరియు సముచితం, ఎందుకంటే చాలా కోర్టు వాదనలో వాది లేదా ప్రతివాది యొక్క పాత్ర మరియు ఉద్దేశ్యాలకు వ్యతిరేకంగా అబద్ధాలను ప్రేరేపించడం చాలా ధైర్యంగా మరియు సున్నితంగా ఉంటుందని కూడా ఈ బాణాలలో పేర్కొనబడింది. హక్కుకు వ్యతిరేకంగా అసంబద్ధంగా వ్యవహరించడం మరియు తప్పు భాగంలో చెడు పక్షపాతాలను ప్రేరేపించడం గొప్పది మరియు గొప్ప మనస్సు గలది. ఈ వాక్యాలలో కొన్ని కొంచెం హాస్యాస్పదమైన లక్షణాన్ని కలిగి ఉన్నాయి, ఎందుకంటే వినయపూర్వకమైన న్యాయవాది యొక్క పట్టు వస్త్రం ఏ విధంగానూ చుట్టుముట్టలేదు. ఈ విధంగా ఆయుధాలు ధరించిన బాణాల కొన మిగతా వాటి కంటే ప్రకాశవంతంగా మరియు ప్రకాశవంతంగా ఉండేది, మరియు ఈ ఆయుధాలు పిరికి, చిరాకు కలిగించే గుణాన్ని కలిగి ఉన్నాయి. ఇది సరీసృపాలకు చాలా అసౌకర్యంగా ఉండేది. వాటిలో కొన్ని హైడ్రా తన జీవనోపాధి కోసం ఆధారపడిన కొంతమంది నీరసమైన వ్యక్తి యొక్క అత్యంత సున్నితమైన భాగాన్ని లక్ష్యంగా చేసుకున్నాయి. కానీ బాణాల పిరికి శబ్దం ద్వారా ఆమె కోపంగా ఆలోచించేలా చేసింది. ఈ బాణాలు బ్రిటిష్ న్యాయమూర్తులు అని పిలువబడే పురుషులు, తల్లిదండ్రులు, భర్తలు, ఆంగ్లేయులు ద్వారా న్యాయం పట్ల మక్కువలోకి మోసపోవడం ఎంత న్యాయమైన మరియు నమ్మదగినదో సూచించాయి. మోసపూరిత, రుసుము కోరుకునే, హృదయం లేని కపటవాదులు. ఆమె ఎల్లప్పుడూ చెప్పబడిన బ్రిటిష్ న్యాయమూర్తులను మరియు పైన పేర్కొన్న పురుషులు, తల్లిదండ్రులు, భర్తలు మరియు ఆంగ్లేయులను లోతైన మరియు సార్వభౌమ ధిక్కారంతో చూసింది. అదేవిధంగా రుచికరమైన మరియు పొగిడే ఇతర సారూప్య వ్యాఖ్యలు కూడా ఆమెకు చేయబడ్డాయి మరియు వారి ద్వారా ఆ విలువైన పెద్దమనిషి మిస్టర్ జాన్ బుల్ సంస్కరించబడ్డాడు. ఇది కొంత ఆశ్చర్యం కలిగించింది. హెర్క్యులస్ బాణాలు వేసిన తర్వాత, హైడ్రా చాలా అనారోగ్యంతో, నీరసంగా, ఆహారం లేకపోవడంతో తీవ్రంగా బాధపడుతుండటం కనిపించింది. ప్రజలు దానిని నివారించడానికి అన్ని చర్యలు తీసుకోవడం ప్రారంభించారు. అది చెడ్డ స్థితిలో ఉందని స్పష్టంగా కనిపించింది, మరియు దాని పనిని పరిష్కరించడానికి చాలా తక్కువ సరిపోతుందని స్పష్టంగా కనిపించింది. అయితే, దేవ మానవుడు దానిని అలాగే వదిలేసి, తన శక్తివంతమైన కర్ర మరియు పదునైన బాణాలతో చెడును దాని అన్ని రూపాల్లో నాశనం చేయడం ప్రారంభించాడు. అతని విజయాలు ఇంకా నమోదు చేయని ఇతర విజయాలను సృష్టించాయి. చివరకు దుష్టత్వం భూమి నుండి నాశనం చేయబడింది. విజేత ఇప్పుడు తన బలహీనమైన శత్రువు అయిన హైడ్రాకు చివరి మరియు ప్రాణాంతకమైన దెబ్బను వేయడం ప్రారంభించాడు. ఇది అనవసరం.
ఆ రాక్షసుడు ఆకలితో చంపబడ్డాడు, ఎందుకంటే హింస చట్టం యొక్క ఆహారం. కాబట్టి హెర్క్యులస్ తన కర్రతో జీవిని పట్టుకుని, ప్రజల ముందు విజయవంతమైన కేపర్ను కత్తిరించడం తప్ప ఏమీ చేయలేడు. మిస్టర్ పంచ్ ఉదాహరణ తర్వాత కూడా, మరియు మనిషి శత్రువుపై తుది విజయం సాధించిన తర్వాత కూడా. చాప్టర్ మూడు. మూడవ శ్రమ. కత్తి ముఖం గల పక్ను హెర్క్యులస్ ఎలా బంధించాడు? సింహాలను నిరంతరం గొంతుకోసి చంపే, సరీసృపాలను చూర్ణం చేసే మరియు సాధారణంగా రాక్షసులను నాశనం చేసే హెర్క్యులస్ కనీస దృష్టిని ఆకర్షించలేదని అనుకోకూడదు. అయితే, సాధారణంగా, వారికి శుభాకాంక్షలు తెలిపే వారిని, వాటిని విసిరివేసే, ఉరితీసే, విషం ఇచ్చే మరియు హింసించే వారిని, వారి సాధారణ ప్రవర్తనకు విరుద్ధంగా, ప్రజలు ఏకగ్రీవంగా మన హీరోని మంచి మనిషి అని పిలిచారు. హెర్క్యులస్ ఎప్పటికీ అని ప్లాస్టర్ చేసి, పెయింట్ చేసి, ప్రతి చనిపోయిన గోడ మరియు అడ్డంకిపై ముద్రించారు. అతని అత్యంత తీవ్రమైన అభిమానులు అతన్ని పార్లమెంటుకు తీసుకెళ్లాలని కోరుకున్నారు మరియు హెర్క్యులస్కు ఓటు వేయండి అని వ్రాసిన అనేక జెండాలను వివిధ కిటికీల నుండి ప్రదర్శించారు. హెర్క్యులస్ స్తంభాలు అని పిలువబడే అన్ని ప్రజా గృహాలు తరచుగా సందర్శించడం ప్రారంభించాయి, మరియు వీటిలో కొన్నింటిలో అస్క్లేస్ అని పిలువబడే మాయా ఆటలు అతని గౌరవార్థం స్థాపించబడ్డాయి. ప్రతి స్కిత్ప్లే మానవ తల ఆకారంలో ఉంది మరియు ఒక నిర్దిష్ట రకమైన రాక్షసుడి ప్రసిద్ధ ప్రతినిధిని పోలి ఉంటుంది. దానిని అతను త్వరలో పడగొడతాడని భావించారు. ఒకరోజు, లండన్ మేయర్ నేతృత్వంలోని ఒక పెద్ద సమూహం, ఇతర వ్యాపారులు, చేతివృత్తులవారు మరియు యంత్ర నిపుణులతో సహా కార్పొరేషన్ సభ్యులందరూ, హీరోను గొప్ప అలంకరణ మరియు వేడుకతో స్వాగతించారు. హెర్క్యులస్ అతన్ని గొప్ప గౌరవంతో స్వీకరించాడు మరియు అతని ప్రతినిధి అతనికి ఏదో చెప్పాలని చెప్పినప్పుడు, అతను దయతో దానిని చెప్పమని అడిగాడు. అప్పుడు లార్డ్ మేయర్ తన జేబులో నుండి ఒక కాగితాన్ని తీసి, అద్దం ముక్కుకు పెట్టుకుని, కొద్దిగా దగ్గుతూ, గతంలో మీ శక్తి మాకు తెలుసు. మా గౌరవనీయులైన పూజారులు మరియు ఇతరులు మాకు తెలియజేసినట్లుగా, పండితులు మరియు గొప్ప శాస్త్రులు, బంగారు కొమ్ములు మరియు మందపాటి రొమ్ము కాళ్లు కలిగిన అద్భుతమైన వేగం కలిగిన ఒక జింకను వెంబడించి, పట్టుకుని, పట్టుకుని, దానిని గట్టిగా బంధించి మీ శక్తివంతమైన సోదరుడు యూరిస్టియస్ అదుపులో ఉంచారు. ఆ జింక ఎన్నో యొక్క పచ్చిక బయళ్లను మరియు పచ్చిక బయళ్లను దున్నుతూ, పాడుచేసి, నాశనం చేస్తూ, ఆ ప్రాంతంలోని గొర్రెల కాపరులు మరియు పశువుల కాపరులకు మరియు పొరుగువారికి తక్కువ హాని మరియు గాయం చేస్తూ ఉంది. ఇప్పుడు, ఒక నిర్దిష్ట బక్, లేదా మగ, జింక, కొమ్ములతో సమృద్ధిగా పూతపూసినది మరియు మందపాటి ముఖం కలిగి ఉంది.
అయినప్పటికీ ఇత్తడి కాళ్లు లేకుండా, అయినప్పటికీ వేగంగా, ఎవరూ పట్టుబడకుండా, అదే విధంగా, చాలా రుచికరంగా, కొరుకుతుంది, కొరుకుతుంది మరియు వాణిజ్య రంగం మనకు చెందిన ఒక నిర్దిష్ట పొలం యొక్క మూలికలను మింగేస్తుంది ఇలా పిలిచారు. మిడిల్సెక్స్ కౌంటీలోని లండన్ నగరానికి చెందిన లార్డ్ మేయర్, కార్పొరేషన్. బ్యాంకర్లు, వ్యాపారులు మరియు ఇతరులమైన మేము, మీ అధికారాన్ని వినయంగా వేడుకుంటున్నాము, ప్రార్థిస్తున్నాము మరియు వేడుకుంటున్నాము. మీరు దయతో చెప్పిన పక్ను వెంబడించి, పట్టుకుని, ఉచ్చులో బంధించి, లండన్ మరియు మిడిల్సెక్స్లోని మా షెరీఫ్ల చేతుల్లోకి మరియు కస్టడీలోకి అప్పగించాలని. ఈ సందర్భంలో వారు చట్టం ప్రకారం అతనితో వ్యవహరించడానికి అనుమతించబడతారు. మరియు మీ పిటిషనర్లు విధికి కట్టుబడి ఎల్లప్పుడూ ప్రార్థిస్తారు. తరువాత అనేక సంతకాలు వచ్చాయి. హెర్క్యులస్ ఎంతో ఆసక్తితో మరియు వినయంతో పై ప్రసంగాన్ని ఓపికగా విన్నాడు మరియు తన ప్రభువును మరింత స్పష్టంగా మాట్లాడమని వినయంగా అభ్యర్థించాడు. తన జీవితం మరియు ఆత్మ కోసం అతను ఏమి వెంబడిస్తున్నాడో అర్థం చేసుకోలేకపోయాడు. అందువల్ల లార్డ్ మేయర్ ఇప్పుడు ఊపిరి పీల్చుకుని తన పిటిషన్ యొక్క ఉద్దేశ్యాన్ని వివరించడానికి కొంత నిగూఢమైన పదాలను ఉపయోగించాడు. మానవ పగ్ ఒక జాతికి చెందిన రకం లేదా నమూనా అని, మరియు అతను తన బాహ్య రూపం నుండి తన పేరును పొందాడని పగ్ ఫిర్యాదు చేసింది. దీనిని సాధారణంగా నాగరికమైన బాహ్యం అని పిలుస్తారు, అంటే పగ్ యొక్క బాహ్యం. అతని ముఖం యొక్క అహంకారం దాని మార్పులేనితనాన్ని సూచించే అలంకారిక వ్యక్తీకరణ మరియు మనస్సు యొక్క చల్లదనం మరియు నిశ్చలతను మాత్రమే సూచిస్తుంది. కొమ్ములలో బంగారం దోపిడీ మరియు దోపిడీని సూచిస్తుంది మరియు ఆకుపచ్చగా చెప్పబడే కొన్ని ఇతర పగ్ల నుండి అతన్ని వేరు చేయడానికి ఉద్దేశించబడింది. వ్యాపార రంగంలో అతని కొరికే మరియు కొరికే వివిధ రకాల దోపిడీని సూచిస్తుంది. అతను వ్యాపారవేత్తల వస్తువులు, సంభాషణలు మరియు పదార్థంపై నైపుణ్యం మరియు చాకచక్యంతో చేశాడు. అతని అద్భుతమైన అడుగుల వేగం తప్పించుకునే అద్భుతమైన సౌకర్యంతో ముడిపడి ఉంది. దీని ద్వారా అతని ఉపాయాలలో ఒకదాన్ని ప్రదర్శించిన తర్వాత అతను కొద్ది సమయంలోనే ఫ్రాన్స్ లేదా అమెరికాకు బదిలీ చేయబడతాడు మరియు అతను సైనిక, నావికా మరియు విదేశీ అనే అనేక వేషాలను పొందుతాడు. తద్వారా అతను తన ప్రసంగాన్ని ముగించాడు. అధ్యక్షుడు కొన్ని క్షణాలు సంతకాలను చదవడంలో మునిగిపోయాడు. అతను ఆలోచిస్తున్నాడు. వెంటనే అతను లేచి ప్రతినిధి బృందంపై తన సున్నితమైన చూపును వేసిన తర్వాత తనను తాను ఈ క్రింది విధంగా పరిచయం చేసుకున్నాడు. నా లార్డ్ మేయర్ మరియు జెంటిల్మెన్, మీ అభ్యర్థనను గణనీయంగా అంగీకరించడానికి మరియు ఈ చాలా సమస్యాత్మకమైన మరియు దుష్ట జింకల వేటను పరిష్కరించడానికి నా శక్తి మేరకు చేయగలిగినదంతా చేయడానికి నేను చాలా సంతోషంగా ఉంటాను. అయితే, ఈ విషయాన్ని నా స్వంత మార్గంలో నిర్వహించడానికి నన్ను అనుమతించండి.
అతన్ని లండన్ మరియు మిడిల్సెక్స్లోని మీ షెరీఫ్ల కస్టడీకి అప్పగించే విషయానికొస్తే, నేను అలా చేయలేను, ఎందుకంటే ఆ పెద్దమనుషుల కార్యాలయాలు త్వరలో సైనికులచే నయం చేయబడటం తప్పనిసరి అనిపిస్తుంది మరియు మీరు వారితో ముందుకు సాగుతారని నాకు బాగా తెలుసు. త్వరలో షెరీఫ్లు ఉండరని మీరు ఆశించవచ్చు. ఇక్కడ ప్రతినిధి బృందం సభ్యులు తమ సాధారణ ఖాళీ చూపులను మార్చుకున్నారు, మరియు పౌర ప్రముఖుల వ్యక్తీకరణలు, వారిలో కొందరు అసంతృప్తి గొణుగుడు మాటలు వినిపించాయి, స్పష్టంగా మండుతున్నాయి, మరియు హెర్క్యులస్ గమనించకుండానే కొనసాగించాడు. ఇప్పుడు, సార్, ఈ పగ్ని పట్టుకోవడానికి నేను ఏదైనా చర్యలు తీసుకునే ముందు, మీరు పిలిచే ఈ వ్యాపార శాఖను అతని దోపిడీ నుండి రక్షించడానికి, మీ స్వంతంగా కొంత ప్రయత్నం చేయమని నేను కోరాలి. పన్నెండు నెలలు అతనిని వెంబడించడంలో నా అమర శ్వాసను వృధా చేయను, బహుశా ప్రయోజనం లేకుండా. చివరికి నేను అతని తెగకు చెందిన మరొక వ్యక్తిని వెంబడించాల్సి వస్తుందనే నిశ్చయతతో. మీరు అతన్ని ఆకలితో చంపాలి సార్, అతను మరియు అతని బంధువులందరూ, ఆపై నేను మీ కోసం ఏమి చేయగలనో చూస్తాను. ఇప్పుడు, శ్రద్ధ వహించండి. ఈ పగ్, లేదా, నేను మిమ్మల్ని అడుగుతున్నాను, మోసగాడు, నేను అతని అసలు పేరుతో పిలిచినట్లుగా, మిమ్మల్ని ఎలా వేటాడగలదు? మీరు గొర్రె మెదడు, పుడ్డింగ్ లాంటి, తాబేలు, తెలివైన నూడుల్స్, అతన్ని విడిచిపెట్టడానికి మీరు ఎందుకు అంత తెలివి తక్కువవారు? మీరు అతన్ని చూసినప్పుడు అతన్ని ఎందుకు గుర్తించలేదు? ఇది మీకు ముందే చెప్పబడింది, ఎందుకంటే మీ మెదళ్ళు మీ బ్రీచెస్ జేబుల్లో ఉన్నాయి. చదవడం తెలిసిన ప్రతి రాక్షసుడి ముఖం మీద తన పేరు రాయబడలేదని మీరు అనుకుంటున్నారా? అది నిన్ను అతని కళ్ల నుండి దూరం చేస్తుంది, అతని నవ్వు చూసి నిన్ను ద్వేషిస్తుంది, అతని గొంతు వింటేనే నీ చెవులను కొరుకుతుంది. నేను దైవభక్తిని, కానీ నాకున్న సగం జ్ఞానంతో, అంటే మనిషి తెలివితేటలతో, మోసగాడిని వెంటనే గుర్తించగలడు. ఉదాహరణకు, అక్కడ, ఇక్కడ హెర్క్యులస్ లేచి నిలబడి తన చూపుడు వేలుతో పక్కనే ఉన్న వ్యక్తి వైపు చూపించాడు. ఒక మోసగాడు ఉన్నాడు. అతని రచనలోని ప్రతి వరుసలోనూ పాము, డేగ, నక్క ముద్ర వేయబడిందని మీరు చూడలేదా? నేను అలా అనలేదా? హెర్క్యులస్ ఒక్క క్షణం నిలబడ్డాడు. అందరి కళ్ళు అలా ఖండించబడిన వస్తువుపై స్థిరపడ్డాయి. అతను ఒక యూదు బిల్ ట్రాక్టర్. ఆ జీవి మెరుపులు కొట్టినట్లు కనిపించింది. అతని కళ్ళు స్థిరంగా మరియు విశాలంగా తెరిచి ఉన్నాయి. అతని ముఖం తెల్లగా ఉంది, మరియు అతని నవ్వుతున్న పెదవులు మల్బరీల వలె ఆనందంగా ఉన్నాయి. అతని మోకాళ్లు ఒకదానికొకటి ఢీకొన్నాయి మరియు అతని శరీరం మొత్తం జెల్లీలాగా వణుకుతోంది. పోయింది, దుష్టుడు, అని నాయకుడు ఉరుముకున్నాడు. ఖైతీఫ్ మాట వినడంలో సమయం కోల్పోలేదు. పిచ్చిగా వీధిలో పరుగెత్తుకుంటూ, అతను తన తలను దీపస్తంభంలోకి తోసాడు. అతను విసిరివేయబడ్డాడు, మెదడులో కంకషన్ వచ్చింది, మరియు సంబంధిత రక్తస్రావం, శారీరక చికిత్స మరియు బొబ్బలు పొందిన తరువాత, కోలుకున్నాడు.
క్రైస్తవుడయ్యాడు మరియు తన వద్ద ఉన్నదంతా ఆసుపత్రికి ఇచ్చాడు. ఇదిగో, నేను చెప్పింది నిజమే, చూడండి. ఇప్పుడు మీరు నాలాగే మంచి భౌతిక శాస్త్రవేత్త కావాలంటే చేయాల్సిందల్లా మీ లెడ్జర్లలో మరియు డైరీలలో మీరు గడిపే సమయంలో కొంత భాగాన్ని మిమ్మల్ని మీరు చూసుకోవడానికి, మానవత్వాన్ని అధ్యయనం చేయడానికి మరియు ఆ మామయ్య, మరక, చెత్త, మరక. రెండు, పెన్నీ, సగం, పెన్నీ, మీ కథను అభివృద్ధి చేయడానికి కేటాయించడం. ఇప్పుడు వెళ్ళు. దానితో, హెర్క్యులస్ తన సింహాసనం నుండి దిగి, తన పాదపీఠాన్ని పట్టుకుని, వారి తలలపై విసిరాడు, మరియు అతను దానిని చాలా ఉద్దేశపూర్వకంగా చేశాడు, మరియు వారు త్వరగా వెనక్కి తగ్గారు. వారు తమ చిగుళ్లను రుద్దుకుని ఇంటికి మంచి మార్గం చేశారు మరియు వారు అక్కడికి చేరుకున్నప్పుడు, వారు అతని సలహాను పాటించడంలో జాగ్రత్తగా ఉన్నారు. ఫలితంగా, కొన్ని నెలల్లో మోసగాళ్ల జాతి పూర్తిగా నాశనమైంది, ఒకరు తప్ప. ఆ రోజుల్లో అతను గొప్ప మోసగాడు, కాని ఇప్పుడు అతను ఆకలితో మరియు విశ్రాంతి లేకుండా ఉన్నాడు. హెర్క్యులస్ ఒక రోజు నడుస్తూ ఉండగా, న్యూకట్లోని ఒక భోజనాల గదిలో ఒక దుష్టుడు భోజనం చేస్తున్నట్లు చూశాడు. హీరో తన అవకాశాన్ని చూశాడు. హెర్క్యులస్ ఊహించినట్లుగా, ఆ దుష్ట దుష్టుడు తన పూర్వ స్వభావం యొక్క నీడను వంచి, తన విధిని నిర్వర్తించకుండానే అతన్ని దాదాపు చంపేశాడు. అతను ఆగకుండా అతని కాలర్ పట్టుకున్నాడు. అతను జైలులో పెట్టబడడని అతనికి బాగా తెలుసు. కాని అతను లోపలికి వెళ్ళిన దానికంటే దారుణమైన నేరస్థుడిగా బయటకు వస్తాడని అతనికి బాగా తెలుసు, మరియు ఆ సేవకుడి ఇల్లు ఒక మోసగాడికి కూడా చాలా చెడ్డదని అతను భావించాడు. కాబట్టి, అతని సంస్కరణల కళాశాల గురించి ఆరోగ్యకరమైన రుచిని అతనికి ఇచ్చిన తర్వాత, అతను తన జేబులో కొన్ని గినియాలతో ఆస్ట్రేలియాకు తీసుకెళ్లాడు.